Rarandoi Ammamma Intiki. అంతకుముందు నేను పెట్టానన్నా కానీ మసాలా కారం చూపించమ్మా, మీ కూరల్లో వేసే మసాలా కారం అని అడుగుతున్నారు. సరే, నేను ఇంట్లోకి పోయినసారి ఎప్పుడు ఏప్రిల్ మార్చిలో చేశాను. చేస్తే అప్పుడే లేదు, కొంచెం కారం ఉంటే ఫంగస్ పట్టింది. 2 నెలల నుంచి ఒకటే వర్షాలు కదూ, పైన ఫంగస్ లాగా ముద్ద ముద్దగా అట్టయింది, అందుకని పడేసాను. ఈరోజు నేను నాకు ఇంట్లో కోసమని తయారు చేసుకుంటున్నా కారము. మీరు ఖచ్చితంగా కొలతలు గుర్తుపెట్టుకోండి. నేను కేజీకి కొలతలు చెబుతా, సాంబార్ కారానికి అదే మసాలా కారానికి కేజీకి. ఇప్పుడు మీరు కేజీ బాతికైనా వేసుకోవచ్చు మిరపకాయలు. నేను ఎంత చూసి చూసి ఎలాంటి మిరపకాయలు రత్నాలు లాంటి పగడాలు లాంటి వజ్ర వైడూర్యాలు లాంటివి తెచ్చినా ఫంగస్ పడుతుంది. ఏం చేద్దాం, ఇవి అయినా సరే కోల్డ్ స్టోర్ రూమ్లో ఉంచుకోట ఉండి మనకు తెచ్చి అమ్మటానా, అందుకని ఇట్ట ఫంగస్ వచ్చి పాడైపోతున్నాయి. చాలామంది అడుగుతున్నారు, వేలల్లో అడిగారు నన్ను, అమ్మ మసాలా కారం ఇవ్వమ్మ మాకు కూడా అని. అందుకే మళ్ళీ ఫంగస్ వస్తే పాపం మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఎంత ఉసూరుమంటారు, అందుకని నేను చేయటల్లా. లేకపోతే ఖచ్చితంగా చేసి మీ అందరికీ టేస్ట్ చూపించేదాన్ని. ఎందుకు మీరు కూడా నాకంటే టేస్ట్గా చేయొచ్చు, నేను చెప్పిన కొలతలు మీరు ఫాలో అవ్వండి. ఈ తొడిమలు తీసిన తర్వాత తూసుకోండి. కేజీ బాతికి తెస్తే కేజీ అవుతాయి మంచి మిరపకాయలు. బాగా ఎండాకాలం అనుకో గలగల ఎండిపోయేటట్టు ఎట్టంటే తునిపోయేటట్టు ఎండబెట్టుకోండి. ఇప్పుడు చేసుకోవాలనుకో కొంచెం వేయించుకోవచ్చు. మమ్మోళ్ళు కూడా మట్టి పెంకులు వేయించి చేసేవాళ్ళు. ఇప్పుడు నాకు కారం లేదు, ఈ వర్షాలకి ఎండదు కదా, అయినా కానీ ఏపి చేస్తేనంటే ఎక్కువ రోజులు ఉంటుందంట. అందుకని నేను ఫస్ట్ సారి ట్రై చేస్తున్నా ఈరోజు వేపి చేద్దామని. మీకు తొడిమెలు తీసిన మిరపకాయలు కేజీకి లెక్క చెబుతున్నా. పావు కేజీ ధనియాలు, 100 గ్రాములు జీలకర్ర, ఒక 50 గ్రాములు మెంతులు, కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు 50 గ్రాముల కంటే. ఇంకా వెల్లుల్లి ఒక 150 గ్రాములు, గట్టిగా గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. పసుపు ఒక 300 గ్రాములు అయితే సరిపోయిద్ది, పావు కేజీ నుంచి 300 గ్రాములు వేసుకొని ఇవన్నీ వేయించి సాంబార్ తయారు చేసుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించి ఈ కరివేపాకుని కొంచెం లైట్గా, అదే మనం సిమ్లోనే పెట్టాలి సెగ, మరి గబక్కన అయిపోయిద్దని పెద్దగా సెగ పెట్టకూడదు, పాడైపోయిద్ది, బాగా మాడిపోయిద్ది, అప్పుడు కరెక్ట్గా వేగదు. అసలే కారం ఇది అంతకుముందు అయితే 2-3 సంవత్సరాలు ఉండేది కారం నిలవ. నా కారం ఫంగస్ పడతాను నేను ఇప్పుడే చూశాను. చూడండి కరివేపాకు ఇదిగో అట్ట పొడి అయిపోయిన దాకా వేయించుకోవాలి. మళ్ళీ తడి ఉందనుకో ఫంగస్ వస్తుంది. అన్నీ బాగా వేయించుకోవాలి. కరివేపాకు తీసేసాను, సెగ మాత్రం సిమ్ములోనే ఉండాలి. ఇప్పుడు ధనియాలు వేయించుదాం. ఇవి కూడా సెగ సిమ్ములో పెట్టుకొని చక్కగా ధనియాలు కరకరలాడిన దాకా గంట బట్టిద్ది వేయించడానికి వీటన్నిటిని. అయినా కానీ సహనంగా చేస్తేనే టేస్ట్ ఉండేది. పైన మాడిపోయి లోపలంతా ఏకకుండా అప్పుడు అంత బాగుండదు. కానీ సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా వేయించుకోండి ఏదైనా, అప్పుడు సూపర్ ఉంటుంది. ఈ మొత్తం నేను కరకరలాడిన దాకా వేయించి మీకు చూపిస్తాను. ఇవి చూడండి చక్కగా వేగిన లోపల దాకా కరకరలాడుతున్నాయి. ఇలా వేగాలంటే నాకు పావు గంట టైం పట్టింది సెగ సిమ్లో పెట్టి.
రేగలుగా.
ఇంక ఇప్పుడు వీటిని తీసేసి జీలకర్ర వేయించుదాం. అన్ని సెగ మాత్రం సిమ్ములోనే. జీలకర్ర వేగింది, ఇంక దీన్ని తీసేసి మెంతులు వేపుదాం. ఇంక ఈ మెంతులు కూడా కొంచెం వేయించుదాం. ఇప్పుడు మెంతులు కూడా వేగినాయి, వీటిని కూడా తీసేద్దాం. ఇప్పుడు మిరపకాయలు కూడా సిమ్ములో పెట్టి ఇట్టా తుంచితే ఇరిగిందాకా వేయించాలి. లేట్ అయ్యిద్ది, అయినా సహనం వహించాలి. ఇప్పుడు ఇలా వేగినాక మనం ఈ చిన్న ఉప్పు కూడా వేసి కొంచెం వేపుదాం. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలాగా అట్టంటే విరిగిపోతుంది, కానీ నల్లగా అవ్వకుండా అట్ట వేయించుకోవాలి. ఉప్పు కూడా వేగిన తర్వాత ఇంకా గ్యాస్ కట్టేసి ఈ చల్లగా అయిన తర్వాత కారం వేసేద్దాం. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కరివేపాకు పొడి చేసుకొచ్చి పసుపు వేసేసి బాగా కలిపేసుకుందాం. పసుపు మీరు కావాలంటే పసుపు కొమ్ములైనా కానీ రోకళ్ళ మర దగ్గర పట్టించుకుంటే బాగుంటుంది SambarKaram. రోకళ్ళ మరక దంపించుకుంటే పసుపు కొమ్ములు తీసుకెళ్ళినా కూడా వాళ్ళు దంచి జల్లెడ పట్టిస్తారు. పసుపు కొమ్ములైనా వేసుకోవచ్చు. ఇలా మంచి పసుపు, ఆర్గానిక్ పసుపు దొరికితే పసుపు అయినా వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు సాంబారు రెడీ అయ్యింది. మసాలా అన్నమాట కారంలోకి. ఇది కేజీ మిరపకాయల కారంలోకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను పావు కేజీ మిరపకాయల కారం చేశాను కదా, ఇది అయ్యింది. ఇప్పుడు మీ ఇష్టం, కొంచెం మసాలా ఎక్కువైనా వేసుకోవచ్చు. 3 కప్పులు కానీ 3 గ్లాసులు కానీ కొలుచుకోండి. దానికి ఒక్క గ్లాసు కానీ ఒక కప్పు కానీ మీరు దేనితో కొలుచుకుంటే దాంతో 3 కప్పులకి ఒక కప్పు వేసుకుంటే సరిపోయిద్ది. అప్పుడు ఈ సాంబారు, ఈ మసాలాను, ఈ కారము చక్కగా మొత్తం కలిపేసి మెత్తగా చేసుకున్నాం కదా, దానిలో కొంచెం ఆముదం, వంట ఆముదమే వేసుకోవాలి, పచ్చి ఆముదం అవసరం ఉండదు. వంట ఆముదం వేయాలి. వేసి ఇప్పుడు కేజీ మిరపకాయలకైతే 50 గ్రాములు ఆముదం సరిపోద్ది. వేసి దీన్ని చేతితోటి కొంచెం ఇంత కలిపేసి మంచి కలర్ వచ్చిద్ది అన్నమాట. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేసి రోట్లో వేసైనా దంచుకోవచ్చు, మీరు రోట్లో కాకపోతే మిక్సీలోనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కూడా వెల్లుల్లి వేసి దంచుకోవచ్చు, ఈ మసాలాలో కూడా వెల్లుల్లి వేసి దంచుకోవచ్చు. కానీ నేను దంచటం లేదు, ఎందుకంటే వెల్లుల్లి వేసి దంచితే లేదు, వెల్లుల్లి కోల్డ్ స్టోర్ రూమ్ కామాలు, కోల్డ్ స్టోర్ రూమ్లో ఉంచింది కామాలు, దానివల్ల ఫంగస్ వస్తుందేమోనని నా అనుమానం. అది నిజమో కాదో కూడా నాకైతే తెలియదు, అందుకని నేను వేయను. ఎప్పుడైనా కారం అది అయిపోయిన తర్వాత మళ్ళీ కారం కలుపుకునేటప్పుడు ఇది ఎలా ఉంచితే సంవత్సరం అయినా ఉంటుంది, ఎక్కడికి పోద్ది. దీన్ని ఒక గాజు సీసాలో పెట్టి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఈ కారం అయిపోయిన తర్వాత మళ్ళీ కారం కొట్టుకున్నప్పుడు అది వేసుకొని కొట్టుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిలో ఇదిగో వెల్లుల్లి వేసి కొట్టుకొని తీసుకొస్తా, మిక్సీలోనే వేస్తున్నా. ఇదిగోండి SambarKaram రెడీ అయింది. మసాలా కారం, కూర కారం, SambarKaram, 3 పేర్లు మీ ఇష్టం ఏమైనా అనుకోండి. మసాలా కారం గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది ఇది. ఇంకా దీన్ని కూరల్లో వేస్తే ఇక దాని రుచే అద్రిపోయే రుచి. ఇదేమన్నా సాంబారు కొట్టి పెట్టుకున్నాం అన్నమాట మసాలా. చక్కగా దీన్ని గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదేమన్నా వాడుకోండి. ఇది కూడా మీకు కావాల్సినంత తీసుకొని వాడుకుంటా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రైటు. మనం ఎంత శ్రమపడి చేసి మళ్ళీ ఫంగస్ వచ్చిన దగ్గర నుంచి నాకు భయం వేస్తుంది. అది మీరు కూడా కావాలంటే ఇదే మసాలా కారం సూపర్ ఉంటుంది, అసలు గుమ్మగుమ్మలాడిపోతుంది, పక్క వీధి దాకా వచ్చే అంత వాసన వచ్చిద్ది. ఏ కూర అయినా అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనిలో ఏమి మసాలాలు, ధనియాల పొళ్ళు, జీలకర్ర పొళ్ళు అన్నీ వేస్తుంటారు కదా, నేనేమి వేయను చూసారుగా ఎప్పుడైనా, ఒట్టి కారం ఒక్కటే వేస్తా. ఇంకా ఏమైనా మసాలా వేయాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేస్తా అంతే. చాలామంది అందరూ దాదాపుగా ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి ఇవి వేస్తారు. ఏమీ అవసరం లేదు, ఏమి వేయకుండానే సూపర్గా ఉంటుంది. సింపుల్గా 5 నిమిషాల్లో కూర తయారు చేసుకోవచ్చు, అదిరిపోయే రుచి ఉంటుంది. ఇదిగమ్మా కొలతలతో చెప్పాను కదా, ఎలా చేసుకోండి, మీకు ఇక దిగులు లేకుండా ఎవరైనా మిమ్మల్ని మెచ్చుకునే వంటలు మీరు చేసేస్తారు. సరేనా?